రండి, ఈరోజు మీకు ఒక కొత్త వస్తువుని పరిచయం చేస్తాను. ఇది ఎదురుగా కనిపిస్తుంది కదా, ఈ వస్తువు ఏంటో తెలుసా? ఇదే slowcooker అన్నమాట. ఇది స్లోగా వర్క్ అవుతూ ఉంటుంది. స్లోగా అంటే మరీ అంత స్లోగా అనుకుంటున్నారా, అరగంట అనుకుంటున్నారా? కాదు, 24 గంటల సేపు పడుతుంది దీంట్లో ఉడకాలంటే. మీరు రేపు తినాలనుకున్నప్పుడు ఈరోజే దీంట్లో వేసి పెట్టుకోవాలన్నమాట. రండి, మా ఓనర్స్ దీంట్లో ఈరోజు చికెన్ చేస్తున్నారు. చూసారా, ఇది చికెన్ పేరు వచ్చేసి ఆప్రికాట్ చికెన్ అన్నమాట. చూసారా, లెగ్ పీస్లు కనిపిస్తున్నాయి, ఆప్రికాట్స్ కనిపిస్తున్నాయి. ఇది ఫ్రైడే ఆఫ్టర్నూన్ వేశారనమాట ఈ కుక్కర్లో. సాటర్డే ఈవినింగ్ తిన్నారు తీసుకొని. అంటే ఏంటి స్పెషల్ అంటే ఇది స్లోగా కుక్ అవుతూ ఉంటుంది అని చెప్పారనమాట. ఇక్కడ Australiaలో చాలామంది ఇదైతే యూస్ చేస్తున్నారు. అంటే మన ఇండియా వాళ్ళు కాదులేండి, ఆస్ట్రేలియా వాళ్ళు యూస్ చేస్తున్నారు. చూసారు కదా, slowcooker. దీంట్లో హై కూడా పెట్టుకోవచ్చు అనమాట, లో పెట్టుకోవచ్చు, హైగా పెట్టుకోవచ్చు. హై అంటే అదేం ముందే అయిపోదులేండి, రేపు మధ్యాహ్నం అయ్యేది కొంచెం ఒక 2 అవర్స్ ముందు అవుతుంది అంతే. వామ్ కూడా చేసుకొని తినచ్చు. ఇంతకీ ఆప్రికాట్ చికెన్ అని చెప్పాను కదా, ఆప్రికాట్స్ ఏంటి అనుకుంటున్నారా?
ఇందాక అవి చూసాం కదా, ఏవో ఫ్రూట్స్ లాగా ఉన్నాయి, అవి ఏంటివో కాదు, ఆప్రికాట్స్ అన్నమాట ఇదే.
ఇదిగోండి, ఇదే ఇట్లా బాక్స్లో ఉండే తెచ్చేస్తారనమాట.